Hi friends, welcome back to my channel. ఈరోజు చాలా స్పెషల్ రెసిపీ అండి. నేను ఎప్పటి నుంచో మీకు చూపించాలనుకున్న రెసిపీ, అది కూడా చాలా రేర్ రెసిపీ అనమాట, చాలా స్పెషల్ రెసిపీ కూడా. అదే పులస. ఈ పులస నేను చాలా కష్టపడి తెప్పించాను. ఆ పులసని మీకు ఖచ్చితమైన కొలతలతో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫైనల్గా పులస తెప్పించానండి. ఇది మా బామ్మర్ది పంపించాడు అనమాట రాజమండ్రి నుంచి. దీన్ని ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అది కూడా ట్రెడిషనల్ వేలో, పాత పద్ధతిలో మీకు ఎలా ప్రిపేర్ చేసేవాళ్ళో మట్టి పాత్రలో, అదే విధంగా కర్రీని మీకు చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది చేసే విధానం కూడా కొద్దిగా గమ్మత్తుగా ఉంటుంది. ఎందుకంటే చేపను ముందు మనం ఆ పొలుసు తీసేసిన తర్వాత, ముక్కలు కోసిన తర్వాత అసలు కడగకూడదు. ముందే ఈ పొలుసు తీసిన తర్వాత కడుక్కోవాలన్నమాట. ఎప్పుడైతే ముక్కలు కోస్తామో ఆ ముక్కలు మాత్రం వాటర్లో కడగకూడదు. ఈ పులసకి అదొక స్పెషాలిటీ అనమాట. ఆ విధంగా చేస్తేనే మీకు అద్భుతమైన రుచి వస్తుందన్నమాట. ఇప్పుడు కర్రీని చక్కగా పక్కా కొలతలతో మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ముందు వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనకి ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు చెప్తాను. ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు, అలాగే వేరుశెనగ నూనె, తర్వాత ఆ ఎర్రగా కనిపిస్తుంది చూసారా రక్తంలాగా, అదేంటనుకుంటున్నారు? ఆవకాయ పచ్చడిలో నూనె. ఇది కంపల్సరీ ఈ రెసిపీకి 100% కావాలన్నమాట. దాంతోపాటు ఇంకో అద్భుతమైన ఇంగ్రీడియంట్ వెన్నపూస. ఈ వెన్నపూస వల్లే ఆ కూరకు మంచి టేస్ట్. అలాగే కారం, పసుపు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు అనమాట. ఇది కంపల్సరీ ఎక్కువ కావాలన్నమాట. అలాగే పచ్చిమిరపకాయలు, 3 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయి, ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గలు అనమాట. దాంతోపాటు బెండకాయలు కంపల్సరీ కావాలన్నమాట. ఈ బెండకాయలు కూడా మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లో వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గ ఇవన్నీ వేసుకుని కొద్దిగా లైట్గా వాటర్ యాడ్ చేసుకుని కచ్చాపచ్చాగా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం అనమాట. అప్పుడు ఇది మనకి ఒక పేస్ట్ లాగా తయారవుతుంది అనమాట. ఇది మన రెసిపీలో వాడతాం. దీనివల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది రెసిపీకి. ఇప్పుడు మనం ప్రిపరేషన్ చూద్దాం. మనం మట్టి పాత్రలోనే చేస్తున్నాం. మట్టి పాత్రలో చేస్తేనే కర్రీ బాగుంటుంది. ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలన్నమాట. నాకు ఈ ఒక్క చేప దొరకటమే చాలా కష్టమైంది. ప్రైస్ కూడా కొద్దిగా ఎక్కువే తీసుకున్నారు. అయినా సరే మీ అందరికీ చేసి చూపించాలనే ఉద్దేశంతో చూపిస్తున్నాను అనమాట. ఇందులో పసుపు, కారం ఎక్కువే పడుతుంది. ఈ ఫిష్ కర్రీకి కారం, ఆయిల్ అనేది ఎప్పుడు ఎక్కువే పడుతుందండి.
ఎస్పెషల్లీ ఈ పులస చేపలోకి కారం ఎక్కువ కావాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకుని దాంతోపాటు మనం వేరుశనగ నూనె పోసుకుంటేనే కర్రీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చక్కగా ఈ మిశ్రమాన్ని మనం కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి.
5 minutes later.
5 నిమిషాల తర్వాత ఇందులో మనం ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు చేపల కూరలోకి కంపల్సరీ కావాలి. ఈ పచ్చిమిరపకాయలు సుమారుగా ఒక 6 పచ్చిమిరపకాయలు మజ్జిగ చేసుకుని వేసుకోవాలన్నమాట. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఆవకాయ పచ్చడిలోని ఆవ నూనె అన్నమాట. ఇది కూడా సూపర్ టేస్ట్ ఇస్తుంది అన్నమాట మన రెసిపీకి. దాంతోపాటు ఇంకో అద్భుతమైన ఇంగ్రీడియంట్ కంపల్సరీ కావాల్సింది వెన్నపూస. ఈ వెన్నపూస కూడా వేసుకుని ఒక 4 టేబుల్ స్పూన్లు వేసుకోండి. వెన్నపూస ఎంత వేసుకుంటే అంత రుచి వస్తుందన్నమాట, అమోఘమైన టేస్ట్ వస్తుందన్నమాట. తిన్నప్పుడు మంచి ఫ్లేవర్ తగులుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చక్కగా ఆ చేప ముక్కలకి పట్టేటట్టు కలిపేసుకోండి. చేత్తో చక్కగా మసాజ్ చేసుకుంటూ ఆ ముక్కలకి అన్నిటికి ఈ వెన్నపూస, ఈ ఆవు నూనె పట్టేట్టు కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా పేస్టు, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, లవంగ మొగ్గ, ఆ పేస్ట్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇందులో వేసేసుకుని ఇప్పుడు ఇందులో మనం చింతపండు రసం పోసుకోవాలన్నమాట. చింతపండు రసం కూడా మనం ఒక్కసారి పోసుకోకూడదు. ఇది కూర కుక్ అవుతున్నప్పుడు సుమారుగా ఒక 5 గంటలు చిన్న మంట మీద కుక్ అవ్వాలన్నమాట. ఈ కూర కుక్ అవుతున్నప్పుడు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఎంత చింతపండు రసం పోసుకున్నామో అంత వాటర్ యాడ్ చేసుకుని చక్కగా ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా కలిసేటట్టు మనం కలుపుకోవాలన్నమాట. చింతపండు పులుపు కూడా ఈ కూరకి చాలా చాలా టేస్ట్ ఇస్తుంది అన్నమాట. నేను చెప్పినట్టు ఈ రెసిపీ మీరు చేసుకుంటే జన్మలో మర్చిపోలేరన్నమాట. అంత అద్భుతమైన టేస్ట్ ఉంటుంది అనమాట. కానీ నేను ఎలా చెప్పానో అదే విధంగా చేసుకోవాలి కంపల్సరీ. ఈ స్టేజ్లో కూడా మనం ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందాక యాడ్ చేసుకున్నాం, మళ్ళీ యాడ్ చేసుకోవాలి. చేపల కూరకి చెప్పా కదా ఆయిల్ ఎక్కువే ఉండాలి. ఆయిల్ తేలితేనే దాని రుచి అనమాట, అంత బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కలిపేసుకుని చక్కగా దీన్ని ఇప్పుడు మనం కుక్ చేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఈ కర్రీని స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. ఈ కర్రీ చాలా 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 బాగుంటుందండి. ఎందుకు అన్నిసార్లు చెప్తున్నా అంటే దాని టేస్ట్ నేను చూశాను కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాను. దీన్ని యాక్చువల్గా ఏంటంటే దీనికి చాలా పెద్ద హిస్టరీ ఉంది చేపకి. ఇది ఆస్ట్రేలియా నుంచి మనకి గోదావరికి గుడ్లు పెట్టడానికి వస్తుంది ట్రావెల్ చేసి. ఆ టైంలోనే ఇలస ముదిరి పులస అవుతుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి.
15 minutes later.
చూడండి, మన పులుసు చక్కగా మసులుతుంది కదా. ఇప్పుడు మనం బెండకాయల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. బెండకాయలు మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఒక బెండకాయని, పెద్ద బెండకాయ అయితే 2 ముక్కలు, ఒక చిన్న బెండకాయ అయితే అటు ఎడ్జిలు మొత్తం తీసేసి వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ బెండకాయల వల్ల కూడా పులుసుకి మంచి చిక్కదనంతో పాటు మంచి రుచి వస్తుంది అనమాట. దీన్ని మనం మీడియం ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోవాలన్నమాట. ఎంత కుక్ అయితే అంత రుచి వస్తుంది అనమాట.
1 hour later.
ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి గంట అయిందండి. చూడండి ఎంత గ్రేవీ ఇంకిపోయిందో. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇందులో కొద్ది కొద్దిగా చింతపండు పులుసు మనం యాడ్ చేసుకుంటూ దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. ఇది ఎంతసేపు కుక్ అయితే అంత బాగుంటుంది. అది కట్టెల పొయ్యి మీద సుమారుగా 5 గంటల సేపు మనం కుక్ చేసుకోవాలి చిన్న మంట మీద. అంటే పిడకలు ఉంటాయి కదా, ఆ పిడకలు పెట్టి ఆ సెగ మీద ఒక 5-6 గంటలు కుక్ చేసుకుంటే అద్భుతమైన అమోఘమైన టేస్ట్ అనమాట. అది మనం స్టవ్ మీద ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, అందుకని మనం ఏం చేస్తామంటే ఒక గంట సేపు అయింది కదా, మళ్ళీ ఇంకో గంట సేపు అంటే మధ్య మధ్యలో ఈ చింతపండు పులుసు మనం యాడ్ చేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసుకుంటూనే ఉండాలన్నమాట. చాలా బాగుంటుందండి. దీనికి ఒక నానుడి ఉంది తెలుసా, పుచ్చిలమ్మ అయినా సరే పులుసు కూర తినాలంటారు. అంత అద్భుతమైన రెసిపీ అన్నమాట. నేను కూడా ఎప్పుడు తినలేదండి, ఇదే ఫస్ట్ టైము మేము చేసుకున్నాం. చాలా అద్భుతంగా వచ్చింది. అంటే ఈ చేప కోసం చాలా ట్రై చేశా. మనకు వీడియోలో చాలా స్పెషల్ కదా పులస కూర అంటే, పులస చేపల పులుసు అంటే చాలా ఫేమస్ కదా. అది చేసి చూపిస్తే మీకు మీ అందరూ చక్కగా చూసి లైక్ చేస్తారేమో, వ్యూస్ పెరుగుతాయి అన్న ఉద్దేశంతో చాలా ప్రయత్నం చేశాను. చివరికి అది సాధించాను అన్నమాట. తీసుకొచ్చాను, కర్రీ ప్రిపేర్ చేసుకున్నాము. చాలా చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలు చేపల కూర అంటే అంత ఇష్టపడరు, అలాంటిది వాళ్ళు కూడా చాలా చక్కగా ఇష్టంగా తిన్నారన్నమాట. అంత బాగుంది. వెన్నపూస వేసాం కదా, అది ఎగురుతున్న కొద్దీ ఒక అద్భుతమైన ఫ్లేవర్ వచ్చిందండి. గంట గంటకి గంట గంటకి ఫ్లేవర్ మారిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. చూడండి చాలా బాగా వచ్చిందన్నమాట. చూడండి ఆ కన్సిస్టెన్సీ వచ్చాక మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసేసుకుని మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది వేడివేడిగా తినకూడదండి, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఇది చల్లారిన తర్వాత, అంటే మరుసటి రోజు నైట్ వండాము ఈరోజు మేము, రేపు మార్నింగ్ మనం తింటేనే అద్భుతమైన టేస్ట్ ఉంటుంది అనమాట. ఆ టేస్ట్ మీకు తెలుస్తుంది అనమాట. రైస్లో తింటే వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి, అద్భుతంగా ఉంటుంది. పొద్దున పొద్దున లెగ్గానే చక్కగా వేడివేడి అన్నంలో ఈ చేపల పులుసు వేసుకుని తింటే ఎంత అన్నమైనా తినొచ్చండి, అంత బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంటే అందరికీ పులస దొరకాలంటే కష్టమే, దొరికిన వాళ్ళు మాత్రం నేను చెప్పిన ఈ పాత పద్ధతిలో ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. అలాగే నా వీడియోకి లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. మేమైతే ప్రిపేర్ చేసుకున్నాం, కర్రీ మాత్రం చాలా బాగా వచ్చింది, చాలా బాగా ఎంజాయ్ చేసాం కూడా. రేపు మార్నింగ్ తిని ఎలా ఉందో దీని టేస్ట్ మీకు చెప్తాను. చాలా చాలా బాగా వచ్చిందండి, స్మెల్ మాత్రం అద్భుతం అన్నమాట, అంత బాగా వచ్చింది చక్కగా.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
చూడండి, ఇప్పుడు కూర టేస్ట్ చూస్తాను. పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయ, బెండకాయ. టేస్ట్ చేసి చెప్తా. ఇందులో చేప కన్నా ఈ గ్రేవీ సూపర్ టేస్ట్ అండి. బా అదిరిపోయింది. కారం, పులుపు అన్నీ చక్కగా పట్టినాయి అన్నమాట. ఇదిగోండి బెండకాయ, ఇందులో బెండకాయ పచ్చిమిరపకాయ కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ముక్క కూడా చూస్తా, ముళ్ళు ఎక్కువ ఉంటుంది కానీ బాబా అదిరిపోయింది. నేను ఫస్ట్ టైం చేశాను ఇది, అయినా చాలా బాగా వచ్చింది. ఎంత టేస్ట్ వస్తుంది అనుకోవాలి అసలు, సూపర్గా ఉంది. వెన్నపూస వేసాం కదా, మధ్య మధ్యలో వెన్నపూస టేస్ట్ కూడా తగులుతుంది. అన్ని పాళ్ళు చక్కగా సరిపోయినాయండి, చాలా బాగుంది. రాత్రి వండాం కదా, ఇప్పుడు మార్నింగ్ తింటున్నాం.